తీసుకొని దానికి సంబంధించినటువంటి సీరియస్గా వ్యవహారం చేస్తూనే ప్రస్తుతం ముందున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చేటువంటి సమయం లోపల వారిని ఆదుకోవడానికి, వారి అంత్యక్రియలకు సంబంధించిన విషయం లోపల కూడా ప్రతి ఒక్కొక్క డెడ్ బాడీ కుటుంబానికి సంబంధించి ఒక అధికారిని ఇచ్చి తక్షణంగా వాళ్ళ వెంట ఉండి అన్ని ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి కార్యక్రమం ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతులను గుర్తించినారు.
సార్, మృతులు ఎంతమంది సార్?
దయచేసి కొన్ని టీవీలో ఇరవై నాలుగు ఉన్నారు, పద్నాలుగు మంది హాస్పిటల్ ఉన్నారు, ముగ్గురు నలుగురు సీరియస్ ఉన్నారు.
సార్, ఇంజూర్డ్ ఎంత
ఏదున్నా ఈ నెంబరింగ్ లెక్కకు దయచేసి టీవీలలో కొంత ఇరవై నాలుగు మందిని ఇస్తారు. అటువంటి పొరపాటు దయచేసి, this is not any competition. పంతొమ్మిది మంది చనిపోయారు అధికారికంగా, డెడ్ బాడీస్ అక్కడ ఉన్నాయి. వాటిని చూస్తే మాకు కూడా మనసు బాధ కలుగుతూ ఉంది. నిజంగా కూడా ఇటువంటి సంఘటన దురదృష్టకరం. ఎవరు ప్రభుత్వంలో ఉన్నారనేటువంటి అంశం కాదు, ఇది రాజకీయాలకు సరైన సమయం కాదని చెప్తారు. ఎవరైనా రాజకీయాలు మాట్లాడితే వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తారు. ఇది రాజకీయాలకు వేదిక కాదు. ప్రభుత్వం తరఫున we are responding in a proper way. ఎక్కడ
ప్రాంతము చాలా ప్రమాదకరంగా ఉంది. ఒకరు
నేను అందుకే ఇప్పుడు ఇవన్నీ వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల మేము ఫస్ట్గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్, రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి, దాని తదుపరి అక్కడ ఉన్నటువంటి ఫినరల్కి సంబంధించిన విషయం లోపల ప్రయారిటీ చేస్తారు.
ఇక్కడ
దయచేసి
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళని గుర్తించారు సార్? ఇప్పుడు ఇప్పుడు ఇవంతా ఎక్కడ
అందరు గుర్తిస్తా ఉన్నారు, అందరు జరుగుతుంది ఆ కార్యక్రమం. మీరు కొంత మనం అంతా ఫెసిలిటేట్ చేస్తే ఆ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. దయచేసి అందరూ సహకరించండి.
ఆ, అదే.
ఈ కార్యక్రమంలో జరిగిన అందుకే చెప్పిన ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతామని చెప్తాను. మనం రోడ్డు గురించి మాట్లాడతాం.
అచ్చా, ఇప్పుడు ఎంతమందిని గుర్తించారు సార్?
రోడ్డు ఎప్పుడు రోడ్డు ఎందుకు లేట్ అవుతుంది, ఏం
మినిస్టర్ గారు ఇక్కడ చూడండి మినిస్టర్ గారు, మినిస్టర్ ఇక్కడ
ఏం జరుగుతున్నాయని వివరాలన్నీ తెలుసు కదా.
అంటే మృతుల కుటుంబ- మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తారు.
ఓకే, ఇప్పుడు ఎంత
వాళ్ళు అడుగుతున్నారు రోడ్డు గురించి, రాజకీయాలు కాదు సార్.
ఆవేదన ఉంది. నేనే తప్పు- తప్పు- తప్పు వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు బ్రదర్? వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు? అందుకే దాని డెప్త్ డిస్కషన్ స్కోప్ ప్రయారిటీ కదా.
ఇప్పుడు ఆర్టీ
అని చెప్పి చాలా మంది అంటారు, కానీ
సురక్షితం వాళ్ళు ఏం చేస్తారు? ఎదురుగా గుద్దు ఆర్టీసీ బస్ ఏం చేయమంటావు? ఎదురుగా గుద్దుతే కూడా ఆర్టీసీ బస్ తప్పైనా?
ఆ డ్రైవర్ రాసి నడిపించాడన్న ప్యాసింజర్స్ అన్నారు.
బస్సులో ప్రయాణం చేస్తుంటే అందుకే నేను చెప్తాను, road safety is the top most priority. రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా, ఎన్ని చెకింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము. నేను తెలంగాణ ప్రజలుగా దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వందల మంది చనిపోతా ఉన్నారు. రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మందికి తక్కువ కూడా చనిపోతా ఉన్నారు. వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ను రిమూవ్ చేస్తూ ఉన్నాం ఆర్అండ్బి శాఖతో సమన్వయంగా. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్ట్ అవుతా ఉంది. బట్ ఇది నెగ్లిజెన్సీ, ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ఎంతమంది గుర్తించారు సార్ దాంట్లో బాడీస్?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.